వందే గురు పరంపరం. ఈవేళ ఈ రత్తకన్న గ్రామంలో శ్రీ నిజానంద రౌతు రామకృష్ణ స్వామి వారి శిష్యురాలు జానకమ్మ మనవరాలు రజిస్రాల సంబంధ సందర్భంగా ఈవేళ ఉదయం లేచి మేల్కొల్పులు, ప్రభాత సేవ, అలాగే గురుగీత పారాయణము, వామ కార్యక్రమము, అలాగే ఇప్పుడు వేద వేదాంత అతీత వైజ్ఞానిక మహాసభ జరుపుకుంటున్నాము. ఈ సభకు అధ్యక్షులైనటువంటి పరమానంద పైడిపల్లి జంగాల నాయనికి, గౌరవ అధ్యక్ష స్థానంలో ఉండేటటువంటి అచలానంద దుది స్వామికి, అలాగే షణ్ముఖ స్వామికి, కుసుమయ్య స్వామికి, సభా వేదికను అలంకరించినటువంటి పెద్దలకి, సభను అలంకరించినటువంటి మదాత్మ ప్రియ సోదరులందరికీ ఉదయపూర్వక నమస్సుమాంజలు. ఇప్పుడు వరకు అధ్యక్షులైనటువంటి వారు చెప్పినటువంటిది విన్నారు. ఎందుకంటే భగవద్గీతలో మనుష్యానాం సహస్రేషు కచ్చద్యతాతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కచ్చున్మామ్యేతి తత్వత అంటారు. అంటే వేల కొలది మనుషులలో ఏ ఒకానొకడు మాత్రమే జ్ఞానసిద్ధి గురించి ప్రయత్నించి అట్లా ప్రయత్నించినటువంటి వేల కొలది మనుషులలో నన్ను యథార్థముగా తెలుసుకున్నాడు వాడు ఒక్కడే అంటాడు. అట్లాగే అలాంటి వేల కొలది మనుషులలో తెలుసుకునేటటువంటి వాళ్ళు ఈ పూర్ణబోధకు వచ్చేటటువంటి వారు ఒకడు. ఈ పూర్ణబోధకు వచ్చేటటువంటి వాళ్ళలో కూడా పూర్ణ స్థితిని పొందినటువంటి వారు ఆ పరిపూర్ణములో నేను లేను అనేటటువంటి నిజ స్థితిని తెలుసుకునేటటువంటి వారు ఎవరు ఒకరు. ఎందుకు అంటే ఇప్పుడు అధ్యక్షుల వారు అంటారండి, చెప్పాడు. కానీ ఇక్కడ మనకి నాలుగో కందార్థంలో సభా విజ్ఞాపనలో చెప్తారు ఏంటని, వినవలెనని కనవలెనని మనసందున కోరిక కలిగి మనుజుల వినుడి, వినజేసేద కనజేసేద. వినవలెనని కనవలెనని మనసందే ఉండాలి. మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం, పూజ దగ్గరికి వస్తున్నాము, సభలో ఉండేటటువంటి వారు అక్కడ ఇద్దరు, ఇక్కడ ముగ్గురు, అక్కడ నలుగురు కూర్చొని మీటింగ్లు పెట్టుకుంటాం. కానీ ఈ బోధకు రావాలి, ఈ బోధ యందు మనం వర్తించాలి, ఈ బోధలోనే మనము ఈ బోధ తెలుసుకొని మన జన్మరాహిత్య స్థితిని పొందాలనేటటువంటి వారు ఇందులో ఈ బోధలో ఒకడు మాత్రమనేసి ఇక్కడ కృష్ణ ప్రభులు వారు చాలా చక్కగా మనకు చెప్పినట్టు, వినవలెనని కనవలెనని మనసందున కోరిక కలిగి ఆ మనుషులే వినుడి, అలాంటి వాళ్ళే వినండి. వినజేసేద కనజేసేద, ముందు విన చేస్తాను, విన చేసిన తర్వాత సూచన చేసి మీకు అది కనజేస్తాను అని చెప్తాడనమాట. వినజేసేద కనజేసేద ఘనమగు ఈ బోధ విన కననొల్లనట్టు మనుజుడు వచ్చి వచ్చిన త్రోవను బట్టి అంట. అంటే మనం ఎంత ఎంత కష్టపడాలి, అనేటటువంటిది మనకి ఇక్కడ చాలా పవిత్రమైనటువంటిది. ఎందుకంటే కృష్ణదేవులు మన కందార్థులు అంటాడు, సూటిగను బోధ నామది నాటినది నీ చాలు చాలని నీకై నీ నోట నీవు బలుకుదాకను చాటువులు చెప్పుచుందును సరేనా నా మాట రాగోరుచు మరి నీ నోట అంటాడు. సూటిగాను తెలిపేద బోధ నీకు చెప్తున్నా నీ బోధ విధానము. ఎందుకంటే మంత్రోపదేశము చేసి ఒక మంత్రాన్ని మనం పట్టుకొని ఆ మంత్రం ద్వారా మనం ఎప్పుడు నేను చెప్తుంటాను ఇదే మాట, పరోక్షముగా వేరేగా ఒక భగవంతుడు ఉన్నాడు అనేటటువంటిది విచారణ చేస్తే నీకు ఈ బోధ అర్థం కాదు. ఏం చేయాలి అంటే నీలోనే నీ విచారణ చేయాలి. నీలోనే నీ విచారణ చేసినప్పుడే నీకు నీవంటే ఎవరో తెలియబడుతుంది. అది కూడా అంటాడు, దేహో దేవాలయ ప్రోక్త జీవదేవో సదాశివ త్వజిత అజ్ఞాన నిర్మూలం. జ్ఞ అజ్ఞానము విడిచిపెడితేనా సోహం భవేన పూజ ఎత్తు అంటాడు. ఆ సోహం అనేటటువంటిది ఏదైతే ఉన్నదో అదే నీ స్వరూపమని మనకిక్కడ తెలియజేసినటువంటిది. అందుకుంటే సూటిగను బోధ నీ మధ్య నాటినది కా చాలు చాలని నీవే నువ్వు చెప్పాలి, నాకు సరిపోయింది స్వామి, నాకు నువ్వు చెప్పిన బోధ అర్థమైంది స్వామి అనేటప్పుడే ఈ బోధ నీకు అర్థమవుతుంది, లేకపోతే నీకు అర్థం కాదు. అప్పుడు ఏం చేయాలంటే ముందు నీ స్వరూపాన్ని తెలియజేయాలి. నీ స్వరూపం చక్కగా తెలియజేసినప్పుడు అప్పుడు నీవంటే ఎవరో నీకు అర్థమవుతుంది. ఇప్పుడు చెప్పుకున్నాం కదా, ప్రోక్త జీవదేవో సదాశివ త్వజిత అజ్ఞాన నిర్మూలం, ఈ స్వాహమే పూజ ఎత్తు. ఈ స్వాహం అనేటటువంటిది ఏదై ఉన్నదో అదే నీ స్వరూపము, ఈ దేహమే దేవాలయము అని మనకి దేహం ఎలాగా దేవాలయము ఉన్నదంటే, ఇప్పుడు మనం గుడి కట్టాం, దేంతో కడతాము? ఇటుకలు, సిమెంటు, అలాగే నీరు అన్నీ ఉంటాయి దానిలో. అలాగే మనలో కూడా పంచభూతాలతో తయారైనటువంటి దేహము, అలాగే ఈ పంచభూతాల్లో భూమితో తయారైనటువంటి దేహము, అలాగే జలముతో తయారైనటువంటి ఇక్కడ స్వేదమూత్ర శ్లేష్మ శుక్ల శోణితములని, అలాగే అగ్నితో తయారైనటువంటి శ్రోత్రము అంటే ఇక్కడ ఆకలి దప్పిక నిద్ర ఆలస్యమని, అలాగే చలనము దావనము కంపనము కుంచనమని, అలాగే భయము కామము క్రోధ లోభ లజ్జ అని ఇవన్నీ కూడా ఇవి పంచభూతాలతో తయారైనటువంటి నిర్మితమైన ఈ దేహమే గుడి. నువ్వు బయట ఎతికితే దొరకదు. అందుకుంటే విశ్వం బాహ్య శరీరం జ్ఞానమతక శరీర అంటాడు. విశ్వంలో నీకు బాహ్య శరీరం కనిపిస్తుంది. ఈ పంచభూతములే బ్రహ్మాండం. భూమి, జలము, అగ్ని, పృథ్వీ, అగ్ని, వాయువు, ఆకాశం. జ్ఞానం నీకు కనిపిస్తుందా? కనిపించదు.
కదా. ఆ జ్ఞానం ఏమై ఉన్నది నీలోన? ఈ తెలివే, ఇప్పుడు నేను మాట్లాడుతున్నదే జ్ఞానం. దీన్ని పట్టుకోమంటాడు. మనకి సాంఖ్య విచారణ కానీ తారక విచారణ కానీ ఎక్కడ చూసినా కూడా ఈ జ్ఞానాన్ని నువ్వు పట్టుకున్నప్పుడే నీకు బోధ అర్థమవుతుంది. లేదు బయట ఎతికావా నీకేమీ కాదు, దొరకదు. అందుకంటే విశ్వం బాహ్య శరీరం జ్ఞానమతక శరీరం అంటాడు. మళ్ళీ ఇక్కడేమంటాడు, ఈ ఇరవై ఐదు ఇంద్రియములు ఇవి ఆత్మ కాదు, ఇవి కూడా ఈ పంచతన్మాత్రలతో తయారైనటువంటివి ఇంద్రియములు. ఈ ఇరవై ఐదు ఇంద్రియములు నీవు కాదని ఇన్నింటిని ఎరిగిన ఎరుకయే పరమాత్మని సాంఖ్యయోగంబు సాధించు సజ్జనుండు అంటాడు. అంటే ఇరవై ఐదు ఇంద్రియాలే ఇది ఆత్మ, ఇరవై ఐదు ఇంద్రియాలు ఆత్మ కాదని ఏదైతే జ్ఞానము ఈ జ్ఞానం ఎరుగుతున్నటువంటి జ్ఞానం ఏదందో అదే పరమాత్మ, అదే నీ స్వరూపము. నువ్వు అక్కడ జ్ఞానమును ప్రజ్ఞానమును పరమాత్మను బ్రహ్మమును ఏదన్నా అదే నీ స్వరూపం అని చెప్తాడు. అందుకుంటే మనకు భద్రాద్రి రామశతకంలో కూడా ఇది అపశబ్దంబు ఇది సుశబ్దంబని ఎరిగిన ఎరుకలో ఎరుక నీవు, ఇది యోష్ణం ఇది శీతం ఇది మృదత్వంబని ఎరిగిన ఎరుకలో ఎరుక నీవు, ఇది కృష్ణం ఇది శుక్లం ఇది రక్తంబని ఎరిగిన ఎరుకలో ఎరుక నీవు, ఇది మధురం ఇది ఆమ్లం ఇది లవణంబని ఎరిగిన ఎరుకలో ఎరుకు నీవు, ఇది సుగంధం ఇది దుర్గంధంబని ఎరిగిన ఎరుకలో ఎరుక నీవు. అంటే ఇవన్నీ కూడా పంచభూతాలు ఇందులో కూడా ఉన్నాయి. అపశబ్దంబు శబ్దం అనేటటువంటి ఆకాశము, ఉష్ణము శీతం అనేటటువంటి వాయువు, రక్తము శుక్లం అనేటటువంటి అగ్ని, ఇది ఆమ్లము లవణం అనేటటువంటిది జలము, ఇది గంధము దుర్గంధము మా సుగంధం అనేటటువంటిది భూమి తాలూకు అంశం. ఈ పంచభూతాలు ఇవన్నీ చక్కగా మన లోపల కానీ విచారించినట్లుగైతే మనకి నీ స్వరూపం ఇవేమన్నాడు ఇక్కడ, ఏదైతే ఎరుగుతున్నదో ఆ జ్ఞానమే ప్రజ్ఞానం, ఎరిగిన ఎరుకలో ఎరుక నీవు అన్నాడు. కాబట్టి ఇట్లాగ మనము సాంఖ్య విచారణ చేసి చేసుకునేటప్పుడు ఇక్కడ తారక విచారణ అనేటువంటి అందరికీ మనకు తెలుసు. ఎందుకంటే షట్చక్ర విచారణలో ఏదైతే అద్వైత సురదాగ్నివేకమవలం ఊర్ధం నాయ గురోర్ పదం త్రిభువన్ ఓంకారాఖ్య సింహాచనం సిద్ధ్యాసార సమస్త వేద పఠితం షట్చక్ర సంసారిను అద్వైత సుర అద్వైత సురదాగ్ని మేకమమలం పూర్ణప్రభ శోభితం. అంటే ఈ షట్చక్రంలో ఏదైతే ఇరవై ఒక వెయ్యి ఆరు నూరులు అంశలు జపం చేస్తుందో ఆధారం నుండి సహస్రారం వరకు చేసి మళ్ళీ టక్కన ఆధారంకి వచ్చేస్తుంటుంది ఈ ప్రాణవాయువు అనేది. ఎందుకు ఇప్పుడు మనకు జాగ్రత్త అవస్థ ఉంది, స్వప్నం ఉన్నది, సుసుప్తి ఉంది, తూర్యం ఉంది, తూర్యాతీతం ఉంది. అదేమవుతుంది, జాగ్రత్త నుండి స్వప్నంకి, స్వప్నం నుండి సుసుప్తికి, సుసుప్తి నుండి తూర్యంకి, తూర్యం నుండి తూర్యాతీతానికి వెళ్ళి మళ్ళీ అటు నుండి రిటర్న్ వస్తుంది. ఇది ఇక్కడ అలా కాదనమాట. తారకం అనేటట్టు ఇది సహస్రారం నుండి మళ్ళీ టక్కన ఆధారంకి వస్తుంది.
అర్థమైందా? మళ్ళీ ఆధారం సహస్రారం నుండి మళ్ళీ రా దిగదు, అది ఒక్కసారి కిందకు వచ్చేసి మళ్ళీ మళ్ళీ జపం జరుగుతుంటుంది. ఇరవై ఒక వెయ్యి ఆరు నూరు అంశాలు జరుగుతుంది. ఇది దీనికి తారక విచారణని. ఏదైతే సహస్రారములో మనకి చెప్తున్నటువంటి ఈ ఊర్ధం నాయి గురువురు పదము త్రిభువనోంకారాఖ్య సింహం అని ఏదైతే చెప్తుందో అక్కడ అది ఉండేటటువంటిదే నీ స్వస్వరూపం అని ఇందాక మనకు అధ్యక్షులు చెప్పారు. ఎందుకంటే ఆ నీ స్వస్వరూపమే పరిపూర్ణమైన అద్వైతులు అక్కడ వరకు వెళ్ళి ఆగిపోయి ఆగిపోయి అదే బ్రహ్మము, అదే బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తి, అదే ద్వంద్వాతీతము గగన సదృశం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వది సాక్షిభూతం అన్నాడు. అందుకుంటే తత్వమస్యాది లక్ష్యం అన్నాడు అక్కడ. అంటే తత్వత్వము అసి, ఏదైతే తత్పదమైనటువంటిది తుంపదమైనట్టు మనలో ఉండి స్థావరము జంగము వ్యాప్తమైనటువంటిది, ఈ తత్పదము తుంపదము అసిపదమైనప్పుడు కలిసేటటువంటిది అది సహస్రారం, అదే బ్రహ్మం. అసిపదమే బ్రహ్మం అని చెప్పినటువంటి మనకి రూఢిగా చెప్పినటువంటి బాగా ఇది మనం కానీ అన్వయం చేసుకున్నటువంటి చేసుకుంటే నీ స్వరూపం అనేటటువంటిది నీకు చక్కగా తెలియబడుతుంది. ఇక్కడ తారకమైంది. అమ్నస్కం అంటే ఏమిటి అని మనం విచారించుకుంటే అమ్నస్కం అనేటటువంటిది అసలు లేనే లేదు. లేదు అని అన్న కారణం ఏమిటంటే మనసు లయమే అమ్నస్కం. అసలు మనసు అనేటటువంటి ఉన్నదా? జ్ఞానమే ఇందుగా మారుతుంది. అసలుకి మనసు అనేటటువంటిది ఇప్పుడు మౌతు లాంటిది, అది ఒక పరికరం.
జడము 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 జడము
మనసు అనేటటువంటిది ఒక పరికరం, అది నిజము కాదు, ఒక వస్తువు అంటే నిజమైనటువంటి వస్తువు కాదు. ఎందుకంటే ఇక్కడ ఏమంటాడు, జ్ఞాన సమానములు వీణుల శబ్దంబు వాగ్మోయాంశములు వరుసనాయే, మనసు వ్యానము శర్మ స్పర్శ కర్మలు వాయువంశములు వరుసనాయే. ఇవన్నీ కూడా ఇరవై ఐదు కూడా పరికరములే. జ్ఞానమే కానీ లేకపోతే ఇవేమి పనిచేయవు.
లేకపోతే అది
జ్ఞానము కానీ ఉంటేనే ఈ మనసు చేత జ్ఞానమే ఎరుగుతుంటుంది, బుద్ధి చేత నిశ్చయించుతుంటుంది, జ్ఞానం చేత ఎరుగుతుంటుంది, చిత్తం చేత చింతించుతుంటుంది, అహంకారం చేత నేనే పెద్ద బలవంతుడని కానీ కోటీశ్వరుడని కానీ అన్నీ కూడా ఎర్రవీగింది కూడా జ్ఞానమే.
అని
కాబట్టి ఇట్లాగే ఈ జ్ఞానమే అన్నింటిలో కూడా ఇప్పుడు జ్ఞా ఈ ఈ పద్యము ఇంపార్టెంట్. జ్ఞాన సమానములు వీణుల శబ్దంబు వాగ్మోయాంశములు వరుసనాయి అంటే ఈ జ్ఞానము గుండా ఎరుగుతుంటుంది, సమానము చేత నువ్వు తినేటటువంటి భక్ష్యభోజాలు జీర్ణం చేయిస్తూ ఉంటుంది, అలాగే శవనేంద్రుని చూడ శబ్దం నిన్నుతుంటుంది. అర్థమైందే? ఇక్కడ కర్మల చేత విచ్చిపుచ్చుకోవడం అనేటటువంటిది, వాక్కు చేత చెప్పేటటువంటిది, ఇలాగే గుహ్యం చేత ఆనందించేటటువంటిది, గుదము చేత విసర్జన చేసి అన్ని కర్మలు చేసేటటువంటిది కూడా ఈ జ్ఞానమే. జ్ఞానము కానీ లేకపోతే ఇవన్నీ శూన్యమే, ఏమి పని చేయవు. అట్లాగే ఇవన్నీ ఈ జ్ఞానాన్ని కానీ నువ్వు తెలుసుకుంటే ఆ జ్ఞానం ఎక్కడ ఉన్నది అని మనలో కానీ విచారిస్తే అది భూమధ్య స్థానంలో ఉండి అదే ఏమంటాడంటే రెండు మలకలు, మలకలు కా అంటే తెర్ర ఎల్ల ఎర్రది తెల్లది నల్లది కర్రిది దాని ఆగ్రమందు కలదొక్క తోటు, అదే ఎరుకని పులుగుండు చోటు దాని ఆగ్రం అంటాడు అక్కడ.
ఎర్ర
ఏ ఆగ్రము? ఈ రెండింటి మలకలకు ఆగ్రమైనటువంటి భూమధ్య స్థానమే అదే. విమల చన్మయ నేత్ర కమలంబు మధ్యన మార్తాండ సోమాగ్ని మండలంబులు మండలంబులు నడుము మహనీయముగా నొక్క నీలమేఘము నుండు నిజముగాను మేఘ మధ్యమున మెరుపు మెరయుచునుండు నందు నివార సుఖాగ్రముండు సుఖాగ్రము నతి సూక్ష్మ రూపమై బహిరంతరముల ప్రజ్వరిల్లి లోపల వెలుపలి ఎలుగుచుంటుంది. అది ఎట్లా బహిరంతరములు బహిన చూస్తుంటుంది, కర్మలు చేస్తుంటే లోపల కూడా విచారణ చేసుకుంటుంటుంది. రెండు లోపల పనిచేస్తుంటుంది, బయటన పనిచేస్తుంటుంది. ఏదైతే ఈ ఆగ్రహం ఉందనేటటువంటి భూమధ్య స్థానమైనటువంటిది ఉన్నదో అదే ఎరుగే ఎరుక. అర్థమైందా? ఎరుగుచునేటటువంటి ఎరుక, మూలము లేని గుర్తెరిగే శరీరం అదే. దానికి ఆక్రమందు ఉండేటటువంటిది బ్రహ్మస్థానం. అక్కడికి గుర్తు ఉండదు. సూర్యాతీతంలో గుర్తు అనేటటువంటిది ఉండదు అక్కడ. అంటే బీజ రూపమై ఉంటుంది అక్కడ. ఉండదా అంటే ఉన్నది, కానీ వ్యక్తం అవ్వదు అక్కడ, అవ్యక్త రూపంలో ఉంటుంది. ఎట్లా అవ్యక్త రూపం ఉంటుందంటే ఇప్పుడు మనకు ఒక విత్తు ఉన్నది కదా, ఆ విత్తులో చెట్టు కనిపించదు, కానీ భూమిలో నాటితే చెట్టు కనిపిస్తుంది. అట్లాగే ఈ బ్రహ్మం అనేటటువంటిది ఏదైతే గురుస్వరూపము బ్రహ్మము నీ స్వరూపమైనటువంటి గురుపదము అని అంటున్నామో, అఖండ ఎరుక అని అంటున్నామో, అదే ఈ సర్వానికి మూలము, అదే నీ స్వస్వరూపము. అట్లాంటి స్వస్వరూపాన్ని ఎప్పుడైతే నువ్వు తెలుసుకున్నావో అదే అన్నింటికి లేని ఎరుక అంటాడు కృష్ణ ప్రభువుడు. పరిపూర్ణం ఒకటి, లే ఎరుకనే ఎరుకనేది ఒకటి, పరిపూర్ణం ఎరుకలను ఎరిగి ఎరుకను మాను అంటాడు. అంటే ఎరుక ఏ ఎరుక? దాన్ని తీయమన్నాడు.
లేని
ఆ మూలం లేని గుర్తెరిగే శరీరమైనటువంటి దానికి అతీతమైనటువంటి అఖండమైన ఏదున్నదో దాన్ని పీకితేనే ఇది ఇడిపోద్ది. ఈ మూలం లేని గుర్తెరిగే శరీరం లేదన్నా అది బీజంగా నుండిపోతే మళ్ళీ సెట్ అయిపోతుంది కదా. అందుకుంటే ఎరుగుననేటి దొరికే ఎరుగుదును తనను పనులు ఎరిగిన దొరికే ఎరుగును ఎరుగుదును తన్ను తాను ఎరుగుచుండేటి దొరికే నిరుపము బుద్ధి నీ ఎరుగు మీది నిగమ ప్రసిద్ధి అంటాడు నూట అరవై ఒకటో కందార్థంలో. గురుమంత్రం అనేటి గ్రుద్దలితో, ఈ గురుమంత్రం అనేటటువంటి ఏదైతే ఉన్నదో ఆ మంత్ర గ్రుద్దలితో ఈ ఎరుక కూకుడు వేరు ఎరిగి త్రవ్వితి చాలు అంటాడు. ఆ ఎరుక కూకుడు వేరు అనేటువంటిది ఎప్పుడైతే నువ్వు తవ్వుతావో అప్పుడే నీకు ఈ బోధ అర్థమవుతుంది, కానీ అంతవరకు నీకు ఇది అర్థం కాదని మనకి ఇక్కడ చక్కగా చెప్పినట్టు. అందుకుంటే నీ ఈ బోధ నీ మది నాటింది ఇక చాలు చాలని నీ స్వరూపం ఎప్పుడైతే నువ్వు తెలుసుకున్నావో అక్కడ నుండి ఏం చేయాలి గురుడు అంటే అప్పుడు పరిపూర్ణ బోధ సూచన చేయాలి.
అది ఎట్లా పరిపూర్ణం అనేటటువంటిది ఎట్లా కండ్లకు కనబడేదే? అది కాదు. కండ్లకు కనబడేటటువంటి పరిపది యతో వాస నివర్తంతే అప్రాప్య మనసా సహా అంటాడు. చూపులకి మనసుకి ఏనికి అందనటువంటిది అది ఒక జ్ఞానంతో తెలివి చేతనే తెలివిని పట్టి తీసివేయరు పోని అంటాడు కృష్ణప్రభు. తెలివి చేతనే తెలివిని తీసి అంటే తెలివిని తీసేయాలి, తీసినప్పుడు అది ఏమీ ఉండదురా నాయన అని చెప్పినటువంటిది. ఎందుకంటే ఆ స్థితిని పొందకపోతే నీకు ఇది. అందుకుంటే సామర్థ్యమేమి జోపదు. పరిపూర్ణం ఎట్లాంటిది అంటే సామర్థ్యమేమి జోపదు, కామ క్రోధాధికములు గలదనిశమే బామలెరుంగదు, ఇతరులు ఏమనినా మారు బలకదు ఈ బట్ట దీనికి మొక్కేరు ఇతర చేసేయాలంట. అదేంటి సామర్థ్యం ఏమి చూపదు. ఇప్పుడు నాలాగ ఉపన్యాసాలు చెప్పదు, లేకపోతే నేను నా కుటుంబాన్ని నన్ను పెంచుతానని చెప్పదు, లేకపోతే ఈ సృష్టిని అంతను కూడా పుట్టించానని బ్రహ్మస్వరూపమని చెప్పదు, ఏమీ చెప్పను. సామర్థ్యం ఏమి కామ క్రోధాధికములు గలదనిశమే బామలెరుంగదు. ఆయనకి కామము లేదు, క్రోధము లేదు, మోహము లేదు, మదము లేదు, మత్సరము లేదు, ఏమీ లేనటువంటి బామ బామలు ఎరుంగనిది. అంటే నువ్వని కానీ నేనని కానీ ఈ ప్రపంచమని కానీ ఏదైనా కూడా ఎరుగనిది ఈ బయలు. దీనికి మొక్కేరు ఇతర జయజయలు. ఈ నామరూపక్రియ నటనలు అన్నీ మీరు ఏమని అనరాకన ఏదైతే ఉన్నదో అదే పరిపూర్ణమని మనకి చక్కగా చెప్పాడు. అందుకుంటే అంటాడు, దానము ధర్మము సగుణ ధ్యానము తజ్జప తప తీర్థ స్నానములు ముక్తిగలమని మానవుడు అనురించు బయలు మాట్లాడదేమి. నువ్వు దానము చేసినా నీకు ఇదిగో ఇంత పుణ్యమని అందు. దానము ధర్మం, నువ్వెంత ధర్మం చేసినా ఏమని అందు. సగుణ ధ్యానము, ఇప్పుడు మనం ఎన్ని దేవాలయాలు తిరిగినా ప్రపంచమల్లా తిరిగినా కూడా దానికి దీనికి సంబంధం లేదు. ఎందుకు అంటే నువ్వు ఈ దానాలు ధర్మాలు సగుణ ధ్యానాలు చేసినందువల్ల ఏమి నీకు కలుగుతుంది అంటే పుణ్యమే కలుగుతుంది. మనం చెప్పుకున్నాం అక్కడ పుణ్యం వలన జన్మమే కానీ మరి జన్మరాహిత్యము కాదు. సగుణ తజ్జప తప తీర్థ స్నానములు ముక్తిదలమని, జపము తపము తీర్థ స్నానములు ఇవన్నీ నువ్వెన్ని గంగలో దేహము కడిగినా ఏమి ఫలం అంటాడు. అర్థమైందా? నువ్వెన్ని చేసినా కూడా ఏం ఫలం లేదు నాయన. చిల్లర రాళ్ళకు మొక్కితేమి, చిన్న చిరుతల తంబూర చేతి పట్టి భజన చేసితే నిజము కనుక ఏమి ఫలం అంట. నువ్వు నిజము కనకపోతే నువ్వు ఎన్ని ఎన్ని సంవత్సరాలు భజన చేసినా, ఎన్ని సంవత్సరాలు తీర్థయాత్రలు చేసినా, ఎన్ని సంవత్సరాలు తుంబురు తుంబుర్లు బట్టి ఇచ్చేసినా, నువ్వెన్ని సంవత్సరాలు దేహాన్ని గంగలో కడిగినా, నువ్వెన్ని తీర్థయాత్రలు చేసినా ఏం ప్రయోజనం లేదురా నాయన. నువ్వు నిజముగాను కనుక్కోకపోతే ఇవన్నీ పనికిరావు. నిజము కనుక్కోను అనుకో వీటితో నీకు పని లేదు, ఈ తీర్థయాత్రలతోటి నీకేం పని లేదని చెప్పేస్తా. నిజము కనుక అంటాడు.
మనం అట్లాగే నిజమైనటువంటి బోధ నెరగాలంటే నీ స్వస్వరూపాన్ని, ఎందుకంటే దానము ధర్మము సగుణ ధ్యానము తజ్జప తప తీర్థ స్నానములు ముక్తిదలమని మానవుడు అనురించు బయలు మాట్లాడదేమి. అవి ముక్తినే ఇవ్వవు, ఇంకా పరిపూర్ణ బోధ నీకు జన్మరాయిచ్చింది ఇక్కడ ఎక్కడిస్తాయి? అవి ముక్తి అంటే నీ స్వరూపాన్ని తెలుసుకుంటే నీకు ముక్తి. ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి బోధ తెలుసుకొని ఆ స్వస్వరూపం ఏ జ్ఞానం అవుతుందో అదే నీ స్వరూపం అని తెలుసుకుంటే నీకు ముక్తి కలుగుతుంది. మరి అది కూడా ఇవ్వవే ఇన్ని చేసినప్పుడు కూడా. ముక్తి దళమైన మానవుడు అనురించు బయలు మాట్లాడదేమి, అవును కాదని అనక ఒక మేనైన తాగాక. మనకి పంచి మే దేహాలు ఉన్నాయి, మేనులు ఉన్నాయి. ఏది? స్థూలము, సూక్ష్మము, కారణము, మహాకారణము, కైవల్యం. ఈ ఐదు కానటువంటిది అది పరిపూర్ణం. ఒక మేనైనా తాగాక మితిమీర ఉన్నది మాట్లాడదేమి, అవును కాదని అనక ఏది అవును అందది కాదు అను, ఏమీ కానటువంటిది అది పరిపూర్ణ బోధ. అన్ని అయినటువంటిదే ఎరుకు బోధ. ఇప్పుడు మనం ఎంత విచారణ చేసినప్పుడు కూడా నీ స్వరూపం అనేటటువంటి మనం ఫస్ట్ నుండి చెప్పుకునే నీ స్వరూపం నీకు తెలియకపోతే పరిపూర్ణ బోధ అనేటటువంటిది నీకు తెలియబడదు. ఇంత తెలుసుకొని పరిపూర్ణ బోధను వింటున్నప్పుడు కూడా గురు సూచన అనేటటువంటిది కానీ గ్రహించకపోతే ఈ ఎరుక జైలు వేడదు. ఎందుకు వేడదు అనేటటువంటిది ఇక్కడ ఒక చిన్నదే ఉంది. ఏమిటంటే తొలి మొదలగు తన్మాత్రలు కనుగొనగా లేశమైన గాన్పించని చోటు బట్ట బయలుగా గని. దీనికే చాలామంది పరిపూర్ణం అంటారు, దీనికే అఖండ ఎరుక అంటారు. రెండింటికి ఇది వాస్తవమే. ఎందుకు అంటే అక్కడ ధ్వని లేదు, ఏమీ లేదు. ధ్వని మొదలుగా తన్మాత్రలు కనుగొనగా లేశమైన గాన్పించిన చోటు అది బట్టబయలుగా గాని, ధ్వనిముఖ తన్మాత్రలు ఉన్న దానిని ఎరుకగా గాని. ఇప్పుడు ధ్వనిముఖ తన్మాత్రలు ఎక్కడ ఉన్నాయి? నాలో ఉన్నాయి. నేను మాట్లాడుతాను కదా. తుర్యాతీతంలో ఉన్నాయా? లేవు. అయితే ఇది నిజమా అబద్ధమా అంటే ఇది పరిపూర్ణము కాదు. ఇది అభ్యాసంలోన పరిపూర్ణం అంటే అభ్యాసంలోన ఈ గురుస్వరూపమే పరిపూర్ణం అని చెప్తారు. అంటే ఇదంతా కూడా వాస్తవంగా విచారణ చేసినట్లుగా అయితే ఈ ధ్వని మొదలగు తన్మాత్రలకు అనుగుణంగా లేశమైన గానిపించిన చోటు అనేటటువంటిది అది గురుస్వరూపానికి చెప్పొచ్చు, పరిపూర్ణానికి చెప్పొచ్చు. ఆరూఢ స్థితి నిర్ణయం ఎప్పుడు జరిగి నిర్ణయం ఎప్పుడైతే జరుగుతుందో నిర్ణయ స్థితిలోన అప్పుడు అది పరిపూర్ణమై ఉంటుంది. ఎందుకు అంటే అక్కడ నీవు లేవు కదా. నేను అనేటటువంటిది ఉన్నది అంటే అది అఖండ గురు స్వరూపానికి చెప్పచ్చు. మరి నేను అనేటటువంటిది లేదు కదా. ఇందాక అధ్యక్షుడు లాస్ట్లో చెప్పాడు, నేను అనేటటువంటిదే లేకపోతే ఇంక ఈ ఆగామి ప్రారాబ్ధ సంచితార్థములు అనేటటువంటి భ్రాంతి నీకెందుకు? ఇవన్నీ నీకు అవసరమా? ఇవి లేవు కదా. నీవుంటే నీకు ఇవన్నీ ఉంటాయి.
దేహం ఉంటుంది, ఆకలి వేస్తుంది, అన్నీ ఉంటాయి, అన్ని కర్మలు చేస్తావు, అన్నీ చేస్తావు. మరి నేనే లేననేటప్పుడు నీకు వీటితోటి అవసరమా? ఈ పూజలు అనవసరం అవసరమా? ఏమీ అవసరం లేదు. కాబట్టి ఆ నిర్ణయ స్థితి అనేటటువంటిది ఎప్పుడైతే మనకు జరుగుతుందో, వాచార్థము, లక్ష్యార్థము, అనుభవార్థము, నిర్ణయార్థం. ఇప్పుడు వాచార్థము, లక్ష్యార్థము, అనుభవార్థము అని చెప్పారు. ఏంటి వాచార్థం అంటే? బయలందు పుట్టు సర్వము బయలందు లేనమమును బ్రహ్మాండములు వాచార్థం. అర్థమైందే? ఇక్కడ లక్ష్యార్థం అంటే అదే ఇది అవుతుంది, ఇదే అవుతుంది అనేటటువంటిది. అనుభవార్థం అంటే అది ఇది కాదు, ఇది అది కాదు, పరిపూర్ణము ఎరుక అవదు, ఎరుక పరిపూర్ణము. నిర్ణయార్థం అంటే అసలు ఎరుక పుట్టనే మనకు నిర్ణయం జరిగిపోవాలి. మనం గురువాదం పట్టామంటే, వింటున్నాం, బోధ వింటున్నాము, బోధలకు వెళ్తున్నామంటే ఇట్లాంటి నిశ్చయమైనటువంటి వినవలనే కనవలనే దృక్పథం మనలో ఉండాలి. ఈ దృక్పథం లేకపోతే మనం ఎంత చెప్పినా చెవిటోడు మొదలు శంక వస్తే అప్ప బెజవాడు చేట ఏదో అంటారు, అట్లాగ అయిపోద్ది మన వ్యాపారం. కాబట్టి కరెక్ట్గా బోధ అనేటటువంటిది మనం చక్కగా విచారణ కానీ చేస్తే, ఇప్పుడు మీ అందరూ కూడా మాలాగే స్టేజ్ మీద కూర్చొని బోధలు చెప్తారు, మరి లేకపోతే ఎప్పుడు వినుకోవడమే అవుతుంది అనమాట. అర్థమైందే? కాబట్టి వినేటట్టుగా ఉండకూడదు, చెప్పేటట్టు కూడా దృక్పథం కష్టపడాలి. దీని అందు గురువు ఏం చెప్తున్నాడు, పెద్దలు ఏం చెప్తున్నారు, ఆ విచారణ చక్కగా జరిగినప్పుడు అప్పుడు నిర్ణయార్థం అయిపోతుంది. నిర్ణయార్థంలో ఏమైంది, ఎరుక అసలు పుట్టనే లేదనేటటువంటి స్థితి కలుగుతుంది. జై బోలో సద్గురు మహారాజుకి.